చదువుకుంటేనే ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుంది. ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ స్థానిక కొల్చారం మండలంలోని వై మందారపురం, సంగాయిపేట గ్రామాల పాఠశాలలను బుధవారం సందర్శించారు. పాఠశాల విద్యార్థులు పుష్పగుచ్చంతో కలెక్టర్ గారికి స్వాగతం పలికారు. ఈరోజు పాఠశాలలో పునర్ప్రారంభం జరుగుతుండటంతో సరస్వతీదేవి చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేసి పాఠశాల ప్రారంభోత్సవ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. విద్యార్థులకు ఏకరూప దుస్తులు, నోట్బుక్స్, టెక్స్ట్ బుక్స్ అందించారు. వై మందారపూర్ పాఠశాలలో విద్యార్థులతో కలిసి మధ్యాహ్న భోజనం తిన్నారు. పాఠశాలలో అన్ని తరగతి గదులు తిరుగుతూ పరిశీలించారు. మధ్యాహ్న భోజన నిర్వాహకులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. మధ్యాహ్న భోజనంలో నాణ్యతను పరిశీలించారు. పాఠశాల విద్యార్థులను గణితంలో పలు ప్రశ్నలు అడుగుతూ వాటిని పరిష్కరించాలని విద్యార్థులకు సూచించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి సూచనల మేరకు జిల్లాలో బడిబాట కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నామన్నారు. చదువుకుంటేనే ఉజ్వలమైన భవిష్యత్తు ఉంటుందన్నారు. చదువుతో ప్రపంచాన్ని జయించవచ్చని, ఏదైనా సాధించవచ్చు అని విద్యార్థులు సన్మార్గంలో నడపడానికి చదివే ముఖ్య కారణం అన్నారు. జిల్లాలో ఐదు వందల అరవై రెండు పాఠశాలల్లో అమ్మ ఆదర్శ కమిటీల ద్వారా సుమారు ఇరవై కోట్ల రూపాయలతో అన్ని రకాల పెండింగ్ పనులు పూర్తి చేస్తున్నామని, పాఠశాలలో మౌలిక వసతులు కల్పిస్తున్నామని, గతంలో ఉన్న పాఠశాలలో కంటే నేడు కొత్తదనంతో అన్ని రకాల వసతులను కల్పిస్తూ విద్యార్థులకు నాణ్యమైన ఆహ్లాదకర వాతావరణం విద్యను అందించే ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. జిల్లాలోని పాఠశాలలో ఇప్పటి వరకు తొంభై మూడు శాతం పెండింగ్ పనులు పూర్తి చేశామన్నారు. గ్రామాల్లో ఉన్న మహిళా సంఘాల ద్వారా అమ్మ ఆదర్శ కమిటీల ఏర్పాటు చేసి ఏకరూప ఏకరూప దుస్తులు కుట్టడంలో కూడా మహిళలు భాగస్వామ్యం చేయడం సాధికారతకు నిదర్శనమన్నారు. పాఠశాలలో త్రాగునీరు, విద్యుత్, టాయిలెట్స్, వంటగదులు, బెంచీలతో పాటు అన్ని రకాల వసతులను ప్రభుత్వం కల్పిస్తుందన్నారు. ఆడపిల్లలకు చదువు చాలా ముఖ్యమన్నారు. ప్రభుత్వ పాఠశాలలో అన్ని వసతులు కల్పించామని, విద్యార్థులకు ఉచితంగా uniform, text books, note books, నాణ్యమైన భోజనంతో పాటు అనుభవం గల ఉపాధ్యాయులు అందుబాటులో ఉన్నారని, ప్రభుత్వ పాఠశాలలో అన్ని రకాల మౌలిక వసతులు కల్పిస్తున్నామన్నారు. గత సంవత్సరం పదవ తరగతిలో మంచి మార్కులతో పదిహేడు మంది అమ్మాయిలు పదికి పది మార్కులు సాధించడం జిల్లాకు గర్వకారణమన్నారు. చదువు విషయంలో ఆడ మగ తేడాలు చూపొద్దని, అందరినీ సమానంగా చూడాలన్నారు. ఒక విద్యార్థి కూడా బడి బయట ఉండకుండా బడిలోన ఉండాలన్నారు. జిల్లాలో ఉన్న పిల్లల తల్లిదండ్రులు ఈ అవకా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని తమ పిల్లలందరినీ పాఠశాలలకు పంపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యా అధికారి రాధాకిషన్, ఎంఈఓ నీలకంఠం, పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ ఇయర్ నుంచి ఇంకా విద్యా ప్రమాణాలు కూడా ఇంకా.